Hello, hi my dear proud founders, good morning to all. Yes, మనము ఈ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి డిస్కస్ చేయబోతున్నాము. ఎస్, మన victory with ash company యొక్క స్ట్రాటజిక్స్ అనేవి మాట్లాడుకుందాము. అండ్ రానున్న ఫేజెస్ గురించి, అండ్ links selection waves గురించి, అండ్ కొన్ని ట్రైనింగ్కు సంబంధించింది మరియు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఆల్సో మనము డిస్కస్ చేయబోతున్నాము. ఎస్, కొన్ని ఇన్ఫర్మేషన్ ఆల్సో మీకు ఈ వీడియోలో ఉంటాయి. సో దయచేసి ఈ వీడియో కంపల్సరీ వినాల్సిందిగా కోరుతున్నాను. అండ్ మీ గ్రూప్లో షేర్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అథెంటికేట్ ఇన్ఫర్మేషన్ కోసము కంపల్సరీ లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎస్, ఫస్ట్ పాయింట్ వచ్చేసి మీ అందరికీ వెరీ వెరీ బిగ్ కంగ్రాచులేషన్. ఎందుకు కంగ్రాచులేషన్ అంటున్నా అంటే, మన గత ఒక 4-5 మంత్స్ నుంచి పాపప్ చూసుకుంటూ వస్తున్నాము. పాపప్ 1, 2, 3, 4, 5, 6, 17. సో ఇలా పాపప్స్ రూపంలో మనకు యాష్ ముఫరే సార్ ఒక పర్ఫెక్ట్ గైడ్ అనేది చేయడం జరిగింది. నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఇంకా ఏం జరగవచ్చు, సో ఒక డ్రీమ్స్ ఏంది, దాని ఒక మిషన్ ఏంది, సో ఇలాంటివన్నీ షేర్ చేసుకుంటా మనకు పాపప్ రూపంలో గైడ్ చేయడం జరిగింది. And victory with ash also launch అవబోతుందని hint also ఇవ్వడం జరిగింది. ఆ టైం పీరియడ్ ఆల్సో చెప్పడం జరిగింది అక్టోబర్ అని. ఎస్, అది అక్టోబర్లోనే links అనేవి లాంచ్ చేయడం జరిగింది. ఒక మొదటి ఫేజ్లో మనము ఎంట్రీ చేసుకోవడం జరిగింది విక్టరీ విత్ యాష్లో. సో ఇది యాష్ ముఫరే సార్ చెప్పిండు, కంపల్సరీ చేసిండు, న్యూ ఎరాలో మనము ఎంట్రీ అవ్వబోతున్నామని. Yes, present one second congratulation. So 60 మెంబర్స్కి links అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. Company victory with ash links అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ 60 మెంబర్స్ వచ్చేసి 10 10 మెంబర్స్కి ఆల్రెడీ షేర్ చేసుకోవడం జరిగింది. అండ్ వాళ్ళ డౌన్లో ఎవరైతే 10 మెంబర్స్ ఉన్నారో, సో వాళ్ళ links అనేవి ప్రజెంట్ జనరేట్ కాలేదు. సో వాళ్ళు కేవైసీ చేసుకున్నారు, బట్ వాళ్ళ links అనేవి జనరేట్ కాలేదు. ఆ links ఎప్పుడు జనరేట్ అవుతాయి అంటే మేబీ ఇంకా 4-5 డేస్ పట్టొచ్చు. మేబీ ఎంత డేట్, ఎంత టైం పట్టొచ్చు అనేది యాష్ ముఫరే సార్ ఆల్సో మనకు పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఓన్లీ OES through మాత్రమే మనకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ వెబ్సైట్లో ఆల్సో ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరు వరి కావాల్సిన అక్కర్లేదు. ఆ links అనేవి జనరేట్ అయిన తర్వాత సో టోటల్ ఎంటైర్ ఫ్యామిలీ అనేది ఇన్ కావచ్చు. ఆన్ ప్యాసివ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ విక్టరీ విత్ యాష్లో ఇన్ కావచ్చు. సో ఈ పాయింట్ అందరూ గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఫౌండర్స్, చాలామంది ఇప్పుడు ఎలా అనుకుంటున్నారంటే, ఎస్, 60 మెంబర్స్కి ఎందుకు links, ఆ 60 మెంబర్స్ 10 10 మెంబర్స్కి ఎందుకు, సో అందరికి ఇవ్వచ్చు కదా links, సో అందరికి వస్తాయి సో అని చాలామంది అనుకుంటున్నారు. ఎస్, అందరికీ రావు, ఓన్లీ 60 మెంబర్స్కే ఫస్ట్ ఇచ్చిండు. ఎందుకు అలా యాష్ ముఫరే సార్ చేయడం జరుగుతుందంటే, సో గతంలో యాష్ ముఫరే సార్ పెద్ద అంటే పెద్ద ఛాలెంజ్ నుంచి బయటికి రావడం జరిగింది. సో మార్క్ my word, ఓకేనా? ఒకసారి మీరు నోట్అవుట్ చేసుకోండి ఈ మాటలు ఎందుకు అంటున్నా అంటే, సో గతంలో 6 ఇయర్ నుంచి మనం ఆన్ ప్యాసివ్లో ఉన్నాము. 6 ఇయర్ నుంచి ఎన్నో మనకు యాష్ ముఫరే సార్ డే 1 నుంచి సపోర్టివ్ తోటి, బిగ్ బిగ్ డ్రీమ్స్ తోటి ఇక్కడ వరకు మనకు ఒక ఆశతోటి మనకు ఇక్కడ వరకు తీసుకురావడం జరిగింది. Because on ప్యాసివ్లో అంత సత్తా ఉంది, ఆ టూల్స్లో అంత పవర్ ఉంది. ఆ ఓ కనెక్ట్ చూసుకోండి, ఓ చార్ట్ చూసుకోండి. సో చాలా టూల్స్ మనము రియల్లీ ఓ కనెక్ట్ యూస్ చేసినాము ఫ్రీలీ. జూమ్ నేను ప్రజెంట్ యూస్ చేస్తుంటా కదా, సో ఆ జూమ్ ఓకనట్ ఒక నాకు వాల్యూ అనేది ఇప్పుడు జూమ్ యూస్ చేసుకుంటే, సో నాకు అది ఓకనట్ ఒక వాల్యూ ప్రజెంట్ కనిపిస్తుంది అన్నమాట. అంత బ్యూటిఫుల్ ఉన్న టూల్ మన ఓకనట్. అలాంటి పవర్ ఉన్న టూల్స్ ఉన్నాయి కాబట్టి ఆన్ పాసివ్లో అంత సిస్టమ్ ఉంది, ఆన్ పాసివ్లో అంత డ్రీమ్స్ ఉన్నాయి. సో సక్సెస్ అవ్వగలము అని యాష్ ముఫరే సార్ అన్నాడు కాబట్టి పెద్ద పెద్ద మాటలు అన్నాడు. బట్ ఇప్పుడు సడన్లీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే, సో వాళ్ళు కేసు బుక్ చేయడం, వీళ్ళు కేసు బుక్ చేయడం, సో ఇలాంటి ఛాలెంజెస్ వచ్చినాయి. అండ్ నమ్మక ద్రోహం ఆల్సో చాలా మంది చేయడం జరిగింది. మొహమ్మద్ కమాల్ కానివ్వచ్చు, నజాల్ కానివ్వచ్చు. సో వీళ్ళందరూ చేయడం త్రూ మన కంపెనీ మీద ఒక బిగ్ ఛాలెంజ్ అనేది వచ్చింది. ఆ ఛాలెంజ్ నుంచి ప్రజెంట్ యాష్ ముఫరే సార్ బయటికి వచ్చిండు. అగైన్ విక్టరీ విత్ యాష్ అనే కంపెనీలో ఇలాంటి ఛాలెంజెస్ రాకూడదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు అనే ఒక ఉద్దేశంతో స్ట్రాటజికల్లీ యాష్ ముఫరే సార్ ప్లే అనేది చేయడం జరుగుతుంది. విక్టరీ విత్ యాష్ అనే కంపెనీకు నడిపించడం జరుగుతుంది. ఎస్, 60 మెంబర్స్ తర్వాత ఇంకా ఎంతమందికి ఇస్తారు అనేది అది యాష్ ముఫరే సార్ డిసైడ్ చేస్తాడు. సో ఈ విధంగా మనకు గ్రోత్ అవుతుంది. ఇది ఒక ఫస్ట్ ఫేజ్ మాత్రమే, వేవ్ 1 మాత్రమే. సెకండ్ వేవ్ ఆల్సో స్టార్ట్ అవుతుంది, థర్డ్ వేవ్ ఆల్సో స్టార్ట్ అవుతుంది. సో ఇలా ప్రతి ఒక్కరూ ఆన్ పాసివ్ ఫౌండర్స్ ఇన్ అవుతారు. అండ్ ఇంకో మాట ఆల్సో యాష్ ముఫరే సార్ గతంలో చెప్పడం జరిగింది, ఇక్కడ ఎవరికి ఫోర్స్ అనేది చేయట్లేదు కంపెనీ, ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే రండి, ఫ్రీలీ రిజిస్ట్రేషన్ మాత్రమే, ఫ్రీలీ మనము ఇక్కడ జాయిన్ కావాల్సి ఉంది. విక్టరీ విత్ యాష్లో రిజిస్ట్రేషన్ చేసుకొని కేవైసీ చేయాల్సి ఉంది, ఓకేనా? సో ఎవరి దగ్గర ఎవరు డబ్బులు తీసుకుంటలేరు, డబ్బులు తీసుకున్నా మీరు ఇవ్వకండి. సో అది ఏంది ఎలా అనేది ఫ్యూచర్లో యాష్ ముఫరే సార్ మనకు పాపప్ రూపంలో ఇస్తాడు. బట్ ప్రజెంట్ మాత్రం టోటల్లీ ఫ్రీ అనేది మనకు ఎంట్రీ అనేది ఉందన్నమాట విక్టరీ విత్ యాష్లో, ఓకేనా? అండ్ ఇక్కడ యాష్ ముఫరే సార్ ఫోర్స్ చేసిండు, నా లీడర్ ఫోర్స్ చేసిండు. సో ఇలా ఇక్కడ ఫోర్స్ లేదు, ఎవరికైతే ఇష్టం ఉందో వాళ్ళే రండి, ఇష్టం లేకుంటే సో మీరు బయట నుంచి వితౌట్ రిజిస్ట్రేషన్ తోటి ఆల్సో ఎంజాయ్ చేయొచ్చు. ఈ మాట ఆల్సో యాష్ ముఫరే సార్ గతంలో చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ వన్స్ అగైన్ మీరు ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, విక్టరీ విత్ యాష్లో సో ఇక్కడ ఆల్ are one. So మీరు నంబర్ 1 ప్లేస్లో ఉంటారా, నంబర్ 2 ప్లేస్లో ఉంటారా, నంబర్ 3 ప్లేస్లో ఉంటారా, no matter. So all are one అని ఆల్సో యాష్ ముఫరే సార్ మనకు గతంలో చెప్పడం జరిగింది. అండ్ విక్టరీ విత్ యాష్ ఏదైతే కంపెనీ ఉందో ఇది ప్రజెంట్ ఒక న్యూ ఫేజ్ మాత్రమే, ఇది ఒక ట్రైనింగ్ పేజ్ మాత్రమే. మనం ఒక ట్రైనింగ్ పేజ్లోనే ఉన్నాము. రానున్న రోజుల్లో యాక్చువల్ ఫేజ్లో దిగబోతున్నాము. ఎంట్రీ ఇంకా డీప్లీ ఎంట్రీ చేసుకోలేదు మనము. విక్టరీ విత్ యాష్లో ఓన్లీ ఎంట్రీ ఫేజ్లోనే ఉన్నాము, ఓకేనా ఫౌండర్స్? ప్రజెంట్ ఉన్న పాయింట్స్ మాత్రమే ఇవి. ఇంకా ఏమైనా అప్డేట్స్ అండ్ ఇన్ఫర్మేషన్ ఉంటే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. దయచేసి ఈ వీడియో షేర్ చేయాలి అండ్ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Signing up, your YouTube KRISHNA.